మార్చి 30 ఉగాది మేషరాశి వారికి అసలు ఎందుకెన్ని కష్టాలు బయటపడబోతుంది? మీకు హాని చేసేవారు వారు ఎవరో తెలిస్తే కన్నీరు ఆగదు, నాశనం తప్పదు. తప్పక చూడవలసిన వీడియో. అసలు మేషరాశి వారిని అసలు ఎందుకని కష్టాలు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృత్తికా నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందికి వస్తారు. అసలు మేషరాశి వారికి మార్చి 30 ఉగాది నుండి అసలు వారికి ఎందుకు ఇన్ని కష్టాలు అనే విషయాన్ని ఏ విధంగా బయటపడబోతుంది, అసలు వీరికి హాని చేసేవారు ఎవరు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు మేషరాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మీరు గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే కొన్ని మంచి ఫలితాలుగాను మరికొన్ని మిశ్రమ ఫలితాలుగాను అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా మేషరాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, వైవాహిక జీవితపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే చాలా వరకు మంచి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మరికొన్ని మిశ్రమ ఫలితాలు కూడా అయితే ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ముందుగా మేషరాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో అయితే మాత్రం చాలా వరకు మంచి స్థిరత్వాన్ని అయితే అధిరోహిస్తారనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఈ రాశికి అధిపతి అయిన కుజుడు బలమైన స్థానంలో ఉండటం వల్ల అయితే మాత్రం మీకు వృత్తి జీవితంలో గుర్తింపు మరియు గౌరవం లభిస్తుందనే చెప్పవచ్చు. అయితే మీరు చేపట్టిన ప్రాజెక్టులు విజయవంతంగా అయితే పూర్తవుతాయనే చెప్పాలి. ఇది మీకు ప్రమోషన్ మరియు జీతం పెరగడానికైతే దారి తీస్తుందనే చెప్పాలి. పని చేసే చోటులో ఓర్పుతో కనుక మీరు పని చేయగలిగితే మీ యొక్క ఉద్యోగపరమైన జీవితంలో అయితే గొప్ప పురోగతి అనేది కూడా మీరు సాధిస్తారనే చెప్పాలి. ఇది మీకు జీతం బత్తాలు కూడా పెరిగేలా చేసేటువంటి అవకాశాలు అయితే ఉంటాయనే చెప్పాలి. అలాగే మీరు సహ ఉద్యోగులతోనూ మంచి సంబంధాలు కూడా అయితే నెలకొంటాయనే చెప్పాలి. ఇది మీకు పనిలో అయితే చాలా వరకు మంచి వాతావరణాన్ని అయితే సృష్టిస్తుందనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో పై అధికారులు మద్దతు కూడా అయితే పూర్తిగా లభిస్తుందనే చెప్పాలి. పని స్థలంలో అయితే మీకు కొత్త బాధ్యతలు కూడా అయితే అప్పగిస్తారనే చెప్పాలి. ఇవి మీ కెరియర్ ఎదుగుదలకు దోహద చేస్తాయనే చెప్పవచ్చు. అలాగే ఉద్యోగం కోసం ఎవరైతే గతంలో నుంచి ఎదురు చూస్తున్నారో వారికి ఉద్యోగ అవకాశం అనేది కూడా చాలా స్పష్టంగా ఉంటుందనే చెప్పాలి. మీరు మీకు అనుకూలమైన ఉద్యోగాన్ని కూడా పొందుతారనే చెప్పవచ్చు.
అలాగే ఇది మీ కెరియర్కు పురోగతికి దోహద చేస్తుంది. అలాగే ఈ సమయంలో మీరు చేసేటువంటి ప్రాజెక్టులు కూడా అయితే చాలా వరకు విజయవంతం అయ్యి మీకు అంతా అనుకూలంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పాలి. కెరియర్లో మార్పు లేదా ఉద్యోగంలో మార్పు ఇటువంటివన్నీ కూడా అయితే ఈ సమయంలో ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. ఇక మేషరాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపార రంగాల్లో అయితే విజయవంతంగా అయితే సాగుతుందనే చెప్పాలి. మీ రాశికి అధిపతి అయిన కుజుడు బలంగా ఉండటం వల్ల అయితే మాత్రం మీరు కొత్త ప్రాజెక్ట్ అవకాశాలు కూడా అయితే ఈ సమయంలో ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే గత కొన్ని నెలలుగా ప్రారంభించాలి అనుకొని ఆగిపోతున్న నూతన ప్రాజెక్టులు కూడా అయితే ఈ సమయంలో ప్రారంభిస్తారనే చెప్పాలి. అయితే మీ కొత్త వ్యాపార భాగస్వాములతో అయితే మీకు చాలా వరకు కూడా లాభాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పాలి. వారు మీ వ్యాపారానికి కొత్త ఉత్సాహాన్ని కూడా తెస్తారనే చెప్పవచ్చు. మీరు మీ వ్యాపార విస్తరణ కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. ఇక మేషరాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక స్థితి పరంగా అయితే మాత్రం చాలా వరకు చాలా మంచి లాభాలు అనేవి ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీ లాభాలు ఇంటికి అధిపతి అయిన శని ఈ నెలలో అనుకూలమైన స్థితిలో ఉండటం వల్ల అయితే మాత్రం మీరు ఊహించని అధిక లాభాలు అనేవి చేరుకుంటారనే చెప్పాలి. అయితే మీరు పెట్టుబడులుగా పెట్టిన ప్రాజెక్టులకు లాభాలను ఇవ్వడం అయితే ప్రారంభం అవుతుందనే చెప్పవచ్చు. అయితే ఇలా మీకు ఆర్థిక పరంగా అయితే మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పవచ్చు. అయితే శుక్రుడు శక్తివంతమైన స్థితిలో ఉండటం వల్ల అయితే మాత్రం ఇది పొదుపు చేయడానికి అత్యంత అనుకూలమైన సమయంగా అని కూడా చెప్పుకోవచ్చు. మీరు పొదుపు చేయగలిగితే మాత్రం మీ యొక్క జీవితం అయితే చాలా వరకు కూడా అద్భుతంగా ముందుకు వెళ్తుందనే చెప్పవచ్చు. అయితే భవిష్యత్తు కోసం ఆర్థిక ప్రణాళికలు రూపొందించుకోవడానికి ఇది చాలా అనుకూలమైన సమయంగా కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఇది భవిష్యత్తులో మీకు మంచి ఫలితాలను అయితే ఇస్తుందనే చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే మేషరాశి వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే మీ మేషరాశికి అధిపతి అయిన కుజుడు బలంగా ఉండటం వల్ల అయితే మాత్రం కుటుంబ సభ్యులతో అనుబంధం మరియు మరింత బలపడుతుందనే చెప్పాలి. అయితే కుటుంబంలో ప్రేమ అనురాగాలు కూడా పెరుగుతాయనే చెప్పవచ్చు. అలాగే మార్చి 30 నుండి కూడా అయితే మీకు చాలా వరకు అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో అయితే మాత్రం మీ తల్లిదండ్రుల ఆశీస్సులు మరియు వారి మద్దతు కూడా అయితే మీకు లభిస్తుందనే చెప్పాలి. తోబుట్టువులతో గొడవలు, విభేదాలు ఏమీ ఉండకుండా గతంలో నుంచి ఉన్నవన్నీ కూడా అయితే ఈ సమయంలో తొలగిపోతాయనే చెప్పాలి. వారితో మంచి అనుబంధం కూడా అయితే ఏర్పడుతుందనే చెప్పవచ్చు. పెద్దలు మరియు గురువులు అనుగ్రహం కూడా అయితే మీకు ఉండబోతుందనే చెప్పాలి. వారిపై ఉన్న గౌరవం మీకు మంచి ఫలితాలను అయితే ఇస్తుందనే చెప్పవచ్చు. ఇలా అంతా కూడా చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. ఇక మేషరాశికి చెందిన వారికి వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితంలో అయితే మేషరాశి వారికి చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే వివాహం కావట్లేదని బాధపడుతున్నారో వారికి వివాహ యోగం కూడా ఉండబోతుందనే చెప్పాలి. అయితే ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా మార్చి 30న ఉగాది మేషరాశి వారికి అసలు ఎందుకు ఇన్ని కష్టాలు అనేది బయటపడుతుంది, మీకు హాని చేసేవారు ఎవరో తెలిస్తే కన్నీరు ఆగదు అని చెప్పాం కదా. అయితే గతంలో నుంచి ఎవరైతే మీతో గొడవలు పడి మీతో కొన్ని సంవత్సరాలుగా మాట్లాడడం మానేసి మరలా ఇప్పుడు మీతో మాట్లాడుతున్నారో అటువంటి వ్యక్తులే మీ యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి, మీ జీవితానికి హాని చేయడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తుల విషయంలో మాత్రం అయితే అత్యంత జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. చూసారు కదా, అసలు మార్చి 30 నుండి మేషరాశి వారికి అసలు ఎందుకు ఇన్ని కష్టాలు బయటపడుతున్నాయి, అసలు వీరికి హాని చేసేవారు ఎవరో తెలిస్తే కన్నీరు ఆగదు అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.